బ్యానర్ ఎక్కడ పెడతారు? అవసరం. ఓకే.
ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వెళ్ళండి. రా.
అంతేనా?
అంతే సార్.
అంతేనా?
అంతే సార్. ఏది ఆన్లోనే ఉంది కదా?
ఎక్సలెంట్.
ఫ్లాగ్ వేసిన తర్వాత అందరూ ఒకేసారి స్టార్ట్ చేయండి.
తీస్తావా వీడియో?
డిఎల్పీ గారు. ఫ్లాగ్ వేసిన తర్వాత అందరూ ఒకేసారి స్టార్ట్ చేయండి.
తీస్తావా వీడియో?
డిఎల్పీ గారు రండి.
ఓకే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 10 సూత్రాల ద్వారా 2047 నాటికి ఒక స్వర్ణాంధ్రప్రదేశ్ని, ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దే సంకల్పం చేసుకున్నమాట అందరికీ తెలిసింది. ఈ 10 సూత్రాల్లో ఒక కీలకమైన సూత్రం స్వచ్ఛాంధ్ర. దీంట్లో భాగంగా మన ప్రతి పల్లెటూరులో కూడాను ఈ వ్యర్థాల నిర్వహణ కోసం ఒక ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్తున్నాము. దాంట్లో భాగంగా మన కృష్ణా జిల్లాలో ఈరోజు 8 ఈ ఆటోలు, మళ్ళీ 171 పుష్ కార్ట్లను చెత్త సేకరణ కోసం పంపించడం జరిగింది. దీంట్లో మనం గమనించాల్సిన విషయం ఏంటి అంటే, ఈ ఎప్పుడు కూడా చెత్తను మనం వేర్వేరు చేసి ప్రాసెస్ చేయాల్సి ఉంటుంది కనుక, అలా మనం వేర్వేరుగానే చెత్తని కలెక్ట్ చేసుకునే దానికోసం ఈ ఆటోలో కానీ పుష్ కార్ట్లో కానీ సపరేట్గా వేరు వేరే రంగుల్లో ఉన్న బిన్స్ ఇవ్వడం జరిగింది. అంటే మనకు గ్రీన్ కలర్ బిన్ అంటే దాంట్లో తడి చెత్త వేయాలి అని, రెడ్ కలర్ బిన్ అంటే దాంట్లో మనం హజార్డస్ వేస్ట్ వేయాలి అని, హానికారక వ్యర్థం. మళ్ళీ మనకు బ్లూ కలర్ అంటే దాంట్లో మనం పొడి చెత్త వేయాలి అనే ఉద్దేశంతో రూపొందించడం జరిగింది. చాలా శాస్త్రీయంగా మన చెత్త నిర్వహణలో శాస్త్రీయంగా చేసే దానికోసం ప్రభుత్వం చేపట్టిన ఇది ఒక మంచి స్టెప్ అనమాట. Thank you. Okay.
సరే సార్.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 10 సూత్రాల ద్వారా 2047 నాటికి ఒక స్వర్ణాంధ్రప్రదేశ్ని, ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దే సంకల్పం చేసుకున్నమాట అందరికీ తెలిసింది. ఈ 10 సూత్రాల్లో ఒక కీలకమైన సూత్రం స్వచ్ఛాంధ్ర. దీంట్లో భాగంగా మన ప్రతి పల్లెటూరులో కూడాను ఈ వ్యర్థాల నిర్వహణ కోసం ఒక ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్తున్నాము. దాంట్లో భాగంగా మన కృష్ణా జిల్లాలో ఈరోజు 8 ఈ ఆటోలు, మళ్ళీ 171 పుష్ కార్ట్లను చెత్త సేకరణ కోసం పంపించడం జరిగింది. దీంట్లో మనం గమనించాల్సిన విషయం ఏంటి అంటే, ఈ ఎప్పుడు కూడా చెత్తను మనం వేర్వేరు చేసి ప్రాసెస్ చేయాల్సి ఉంటుంది కనుక అలా మనం వేర్వేరుగానే చెత్తని కలెక్ట్ చేసుకునే దానికోసం ఈ ఆటోలో కానీ పుష్ కార్ట్లో కానీ సపరేట్గా వేరు వేరే రంగుల్లో ఉన్న బిన్స్ ఇవ్వడం జరిగింది. అంటే మనకు గ్రీన్ కలర్ బిన్ అంటే దాంట్లో తడి చెత్త వేయాలి అని, రెడ్ కలర్ బిన్ అంటే దాంట్లో మనం హజార్డస్ వేస్ట్ వేయాలి అని, హానికారక వ్యర్థం. మళ్ళీ మనకు బ్లూ కలర్ అంటే దాంట్లో మనం పొడి చెత్త వేయాలి అనే ఉద్దేశంతో రూపొందించడం జరిగింది. చాలా శాస్త్రీయంగా మన చెత్త నిర్వహణలో శాస్త్రీయంగా చేసే దానికోసం ప్రభుత్వం చేపట్టిన ఇది ఒక మంచి స్టెప్ అనమాట. Thank you.